తెలుగుదేశం పార్టీలోకి వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు, వార్డు మెంబర్లు స్థానికంగా బలం పుంజుకుంటున్న టీడీపీ. ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక ఎన్నికలు రాకముందే ఎన్నికల వేడి రాజుకుంది. స్థానిక వైసీపీ కౌన్సిలర్లు, వార్డు మెంబర్లు టీడీపీ గూటికి చేరుకున్నారు. ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో ఆయన స్వగృహమునందు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. 5వ వార్డు నుండి అమానుల్లా, 7వ వార్డు నుండి ఎరుకల సూరి, 11వ వార్డు నుండి రఫీ, 15వ వార్డు నుండి ఇస్సాకు, 23వ వార్డు నుండి చంద్రమోహన్ రెడ్డి, 29వ వార్డు నుండి రజితమ్మ వార్డు మెంబర్లు వారికి పసుపు కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో పేరుకు మాత్రమే కౌన్సిలర్గా ఉంటూ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేయలేకపోయామని చెప్పారు. మనసును చంపుకొని మరబొమ్మలాగా ఉన్నామని, కనీసం ఇప్పటికైనా మమ్మును నమ్ముకొని మాకు ఓట్లు వేసి గెలిపించిన వార్డు ప్రజలకు చేతనైనంత అభివృద్ధి చేయాలని నిశ్చయించుకొని ఈరోజు dynamic leader Emmiganur MLA doctor BV Jayanageswara Reddy గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరామని వారు తెలియజేశారు.
వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు ఈరోజు దాదాపుగా 5వ వార్డు నుంచి అమానుల్లా, 15వ వార్డు నుంచి ఇషాక్, 23వ వార్డు నుంచి చంద్రమోహన్ రెడ్డి, 29వ వార్డు నుంచి ప్రతాప్ రెడ్డి గారు, 11వ వార్డు నుంచి రఫీక్ గారు, 7వ వార్డు నుంచి సూరి. వీళ్ళందరూ కూడా ఈ రోజు ఈ ప్రభుత్వానికి సహకరించాలా, అదే విధంగా ఎమ్మిగనూరు పట్టణ అభివృద్ధికి సహకరించాలా. ఏదైతే వైసీపీ పార్టీలో ఉండి అభివృద్ధికి నోచుకోనటువంటి పరిస్థితులు చూశారు, చూసి మళ్ళీ తక్షణమే మళ్ళీ ప్రభుత్వం నిర్ణయం, ఎమ్మిగనూరు ప్రజల నిర్ణయాన్ని కూడా చూసిన తర్వాత ఈ రోజు వాళ్ళందరూ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి వచ్చి ప్రతి ఒక్క కౌన్సిలర్లు కూడా రానున్నటువంటి రోజుల్లో మరి యొక్క మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉండాలని చెప్పి ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరిన వీరందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా.